ಕಾರ್ಯಕ್ರಮತಿ ಕಾಲ ತರ್ಕೋ ಪ್ರತಿ ಅನ್ನದ ಜೀರ್ ಕಾರ್ಯಕ್ರಮ ಕಾಲಿಕ ತಗೋ ಪ್ರತಿ ಅನ್ನದ ಜೈವೀರ చాలా సంతోషం ఈరోజు ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించి అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈ నియమాంకాలన్నీ జరిగాయి అధ్యక్షులందరినీ నియమించుకున్నాం మండల అధ్యక్షులందరినీ ప్రకటించుకున్నాం ఒకటే మీ అందరికీ కూడా నాలుగు మూల స్తంభాలు మూల స్తంభం ఎస్సీ ఈరోజు మరి ఎన్నో ఇబ్బందులు పెడుతూ ఉన్నారు అన్యాయంగా కేసులు పెడుతూ ఉన్నారు అక్రమంగా అరెస్టులు చేస్తూ ఉన్నారు అయినా సరే భయపడకుండా మేమున్నాము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని ఒక్క ఫోన్ కాల్ చేస్తే రోడ్డు మీదకి వచ్చి నిలబడే వ్యక్తులు మీ నెంబర్ అని చెప్పి ఈరోజు గుర్తు మరి రాజశేఖర రెడ్డి గారు ఎన్నో మంచి పనులు చేశారు జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమాభిమానం ఈరోజు అవన్నీ ఉన్నా సరే ప్రభుత్వం నుంచి ఈరోజు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త వీడు యాక్టివ్ గా పనిచేస్తున్నాడంటే వాడిని ఎలా లోపల పెట్టాలి ఎలా కేసులు ఎనిపించాలి ఎలా జైలు పంపించాలి మా నియోజకవర్గంలో రాయబాడు గ్రామంలో సోదరులు రామకోటేశ్వరరావు మరియు అనే ఇద్దరు వ్యక్తుల్ని ఎప్పుడో రెండు వేల ఇరవై రెండులో జరిగిన కేసుకి లోపల పెట్టి దాదాపు నలభై ఐదు రోజులు జైల్లో ఉండి వాళ్ళిద్దరినీ కూడా బయటికి తీసుకురావడం జరిగింది నేను ఒకటే చెప్తా ఉన్నాను భయపడకుండా ఎవరైతే పోరాటం చేస్తారో ఈ రోజు వాళ్ళే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ముందుంటారని చెప్పి ఈరోజు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు ఇప్పటికే సంవత్సరానికి అర్థమైంది తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఇప్పటికే గుండెలు దారే వాళ్ళు ఎవరు రావట్ల పోలీసులు అడ్డు పెడుతున్నారు ఇవాళ వాళ్ళకి ఆల్రెడీ భయం స్టార్ట్ అయింది ఎందుకంటే ఈ రాష్ట్రంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు గెలవటం ఖాయమని ఈరోజు ప్రజలందరికీ మేమేదో చంద్రబాబు నాయుడు ఇచ్చిన సూపర్ సిక్స్ కానీ సూపర్ సెవెన్ కానీ ఆశపడి మోసపోయాం జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు పోగొట్టుకున్నామని ప్రజల్లో ఒక బాధ ఉంది పాలిచ్చే గేదెను పోగొట్టుకొని దున్నపోతు తెచ్చి ఇంట్లో ఈ రాష్ట్రంలో పరిస్థితి ఇలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు విజయం సాధించడం ఖాయమని అన్ని వర్గాల వారు కూడా ఈ రోజు ఒకటే అయితే సమయం నాలుగు సంవత్సరాలు సంవత్సరాలు మూడున్నర ఓపిక పార్టీ కోసం పార్టీ యొక్క పిలుపు కోసం ఆయన సెంట్రల్ ఆఫీస్లోనే ఈరోజు అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు అందుకని ఒకటే చెప్తాను ఖచ్చితంగా ఎస్సీ సామాజిక వర్గానికి ప్రథమ స్థానం ప్రథమ పీఠ వ్యాసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా మీరందరూ కూడా పార్టీకి నిలబడి మనం అందరం కూడా కష్టపడి పనిచేయాన్ని పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నారు జగన్ అన్నీ చేసేకుంటా ఈరోజు ఈ సమాజం అనేక కులాలుగా విభజించబడింది చతుర్వర్ణం విభాగత విభాగం అంటే నాలుగు వర్ణాలుగా విభజించారు వేదాల లెక్క ప్రకారం రాజ్యాన్ని పాలించేవాడు క్షత్రియుడు వేదాలు మరి నేర్పించి పూజలు చేసేవాడు బ్రాహ్మడు వ్యాపారం చేసేవాడు ఆర ఇంకా మిగిలిన వాళ్ళంతా సూత్రుడు అంతే కాల గర్భంలో మనం చూస్తే అందరం సూత్రులే సోదరుల ఇక్కడ ఏ పెద్ద వ్యత్యాసం లేదుని బట్టి మాట్లాడే మాషని బట్టి

వైఎస్ఆర్ సిపి సీనియర్ నాయకులు అన్నిటికీ మించి డబ్బు లేకపోవచ్చు కానీ జగన్ అన్నీ ఒప్పుకుంటా ఈరోజు ఈ సమాజం అనేక కులాలుగా విభజించబడింది చతుర్వర్ణం మయా సృష్ఠం దురకర్మ విభాగం అంటే నాలుగు వర్ణాలుగా విభజించారు వేదాల లెక్క ప్రకారం రాజ్యాన్ని పాలించేవాడు క్షత్రియుడు వేదాలు మరి నేర్పించి పూజలు చేసేవాడు బ్రాహ్మడు వ్యాపారం చేసేవాడు ఆర వైశ్యుడు మిగిలిన వాళ్ళంతా సూత్రుడు అంతే కాల గర్భంలో మనం చూస్తే అందరం సూత్రులే సోదరుల ఇక్కడ ఏ పెద్ద వ్యత్యాసం లేదుని బట్టి మాట్లాడే భాషని బట్టి నివసించే ప్రాంతాన్ని బట్టి